Somu Veerraju Telugu రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు. బాల్యం నుంచి ఆర్ఎస్ఎస్ భావజాలానికి ఆకర్షితుడైన సోము వీర్రాజు 5 దశాబ్దాలుగా గెలుపోటములతో సంబంధం లేకుండా తెలుగు నేలపై బీజేపీకి ప్రధాన వాణిగా నిలిచారు. అదే సమయంలో బీజేపీ జెండాను భుజాన వేసుకుని ఆ పార్టీకి మార్గదర్శక పార్టీలో జిల్లా స్థాయి మొదలు ఏకంగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగాను సమర్థవంతంగా బాధ్యతలు నిర్వహించడమేగాక వందలాది మంది నూతన నాయకులను తీర్చిదిద్దారు. రోజుకొక పార్టీ మారే నేతలు కనిపిస్తున్న ఈ రోజుల్లోనూ పార్టీని కన్నతల్లిగా భావించి గెలుపోటములతో నిమిత్తం లేకుండా వీర్రాజు బీజేపీ భావజాలాన్ని దూకుడుగా జనంలోకి తీసుకుపోతున్న నేతగా గుర్తింపు పొందారు.
సైద్ధాంతిక రాజకీయాలు అంతరించి కేవలం అవకాశవాద రాజకీయాలు మాత్రమే మిగిలిన ఈ రోజుల్లో 5 దశాబ్దాలుగా తాను నమ్మిన సిద్ధాంతం కోసం సోము వీర్రాజు కట్టుబడి పనిచేస్తూనే వచ్చారు. గతంలో ఏపీలో బీజేపీకి ఎలాంటి మద్దతు లేని రోజుల్లోనూ ఆయన అదే దూకుడుతో నమ్మిన సిద్ధాంతం కోసం నిలబడ్డారు. కేంద్రం, రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో లేని రోజుల్లో కూడా బీజేపీ తరపున ప్రజా పోరాటాలకు దిగి పార్టీ కార్యకర్తలకు, నేతలకు రాష్ట్రంలో పెద్ద దిక్కుగా నిలిచారు. మొన్నటి లోక్సభ ఎన్నికల తర్వాత కేంద్ర మంత్రివర్గం ఏర్పాటు చేస్తున్న సమయంలో తనకు అత్యంత సన్నిహితుడైన శ్రీనివాస వర్మకు కేంద్ర మంత్రి పదవి దక్కేలా చేయడంలోనూ సోము సక్సెస్ అయ్యారు. పురంధేశ్వరికి కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కుతుందని అందరూ భావిస్తున్న తరుణంలో శ్రీనివాస వర్మకు ఆ ఛాన్స్ వచ్చిందంటే అందుకు కారణం సోము వీర్రాజు అని చెప్పక తప్పదు. దశాబ్దాలుగా ఏపీలోని ఆర్ఎస్ఎస్ దాని అనుబంధ విభాగాలతో కలిసి సాగుతూ క్షేత్రస్థాయిలో హిందుత్వ వాదాన్ని బలోపేతం చేశారు. గతంలో TDP, Janasena పొత్తులో భాగంగా సోము వీర్రాజు ఎమ్మెల్సీగా వ్యవహరించారు. తొలి నుంచి బీజేపీలో అంకిత భావంతో పనిచేస్తున్న సోము వీర్రాజును పార్టీ అధ్యక్ష బాధ్యతల నుంచి తప్పించి జాతీయ కమిటీలోనూ పార్టీ హైకమాండ్ అవకాశం కల్పించి ఆయన స్థానంలో పురంధేశ్వరికి పార్టీ రాష్ట్ర పగ్గాలను అప్పగించారు. కాగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల వేళ పార్టీ ఆయనను మరోసారి ఎమ్మెల్సీగా ఎంపిక చేసి సముచితంగా గౌరవించింది. ఏపీలో సొంతంగా బలపడాలనే ఉద్దేశంతో ఉన్న బీజేపీ ఈ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మరోసారి సీనియర్ నేత, సంఘ్ నేపథ్యం నుంచి వచ్చిన విధేయుడైన సోము వీర్రాజుకు అవకాశం వచ్చింది. ఏపీలోని కమలం పార్టీ నేతల్లో మాస్ ఇమేజ్ ఉన్న నేతగానే కాక గతంలో పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగాను పనిచేసిన సోము వీర్రాజుకు ఎమ్మెల్సీ సీటును కేటాయించడం ద్వారా క్షేత్రస్థాయిలోని సైద్ధాంతిక నిబద్ధత కలిగిన పార్టీ కార్యకర్తలకు సందేశం పంపినట్లవుతుందని, అది రాష్ట్రంలో సొంతంగా బీజేపీ బలపడేందుకు దోహదపడుతుందని బీజేపీ అధిష్టానం బలంగా విశ్వసిస్తోంది.
మరోవైపు ఈ సీటును ఆశించిన మరో నేత మాజీ ఎమ్మెల్సీ మాధవ్కు 2027లో అవకాశం ఇవ్వడం ద్వారా ఎన్నికలకు ముందు ఉత్తరాంధ్ర ప్రజలకు న్యాయం చేశామనే మెసేజ్ పంపినట్లవుతుందని పార్టీ హైకమాండ్ ఆలోచన చేస్తోంది.